అక్రమంగా సస్పెండ్ చేసిన కండక్టర్ శ్రవణ్ కుమార్ ను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఏపీ పీటీడీ నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. గూడూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో కార్యాలయం ఎదుట శుక్రవారం నాయకులు ప్లకార్డులు చేతపట్టుకుని నినాదాలు చేశారు. అనంతరం union zonal chief adviser S K M Ahmed తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు జిఎస్ వాసులు, వెంకటేశ్వర్లు, శ్రీకళ, మస్తాన్, మల్లికార్జున, రాము, ఉమామహేశ్వరి, గీత, పార్వతి, టీవీ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మేనేజ్మెంట్ మొండి వైఖరి మేనేజ్మెంట్ మొండి వైఖరి అమలు.
నశించాలి. నశించాలి.
నా పేరు S K M Ahmed, N M U zonal chief adviser. ముఖ్యంగా గత పది పదిహేను రోజుల నుంచి డిపో మేనేజర్ గారికి ఏదైతే శ్రావణ్ కుమార్ సమస్య ఉందో ఆ సమస్య మీద మెమోరాండం ఇచ్చి అనేక విధాలుగా ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైతే మాకు ఒక రక్షణగా వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ఉంది, కానీ ఆ సర్క్యులర్ను కూడా పక్కన పెట్టి ఈ డిపో మేనేజర్ గారు గారు నాలుగైదు రోజుల్లోనే ఆయన్ని వెంటనే కెప్ట్ ఆఫ్ డ్యూటీలో పెట్టి సస్పెండ్ చేయడం జరిగింది. ఈ డిపో మేనేజర్ గారు ఎందుకు అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో అర్థం కావడం లేదు. అందుకని వెంటనే ఈ సస్పెన్షన్ని రద్దు చేయాలని చెప్పి ఈ ప్లేకార్డుల ప్రదర్శన సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే స్త్రీ శక్తి పథకం అమలైంది అమలైందో ఆ సందర్భంగా కార్మికులకు కానీ కండక్టర్లకి డ్రైవర్లకి పనిభారం పెరిగిపోయింది అందరికీ.
ఓ ఉండు సేపా.
ఈ సందర్భంగా అయినా ఓర్పుగా ప్రయాణికులందరినీ ఎక్కించుకుని ఓర్పుగా బస్సులు తిప్పుతున్నారు. అలాంటి సందర్భంలో ఖచ్చితంగా కార్మికులతో ఐక్యతగా ఉండి డిపో మేనేజర్ కానీ సూపర్వైజర్ కానీ బాగుండాల్సింది పోయి ఈ విధంగా చేయడం అన్యాయం. అందుకని ఖచ్చితంగా ఈ పరి పెరిగిన భారాన్ని మొయ్యాలంటే ఉండే కిలోమీటర్లు అదే విధంగా ఉండాలా, అంతేగాని నలభై పెంచేస్తాను, అరవై పెంచేస్తాను, డెబ్బై పెంచే.